శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం డెబ్భై ఎనిమిదవ భాగము. జాబాలి చేసిన నాస్తికవాదాన్ని ఖండిస్తూ సమాధానం చెబుతున్నాడు రాముడు. మహర్షి, నాకు ప్రియం చేద్దామనే ఉద్దేశంతో నువ్వు ఇలా ప్రసంగించావు. అకార్యాన్ని కార్యంగా, అపద్యాన్ని పద్యంగా ప్రతిపాదించావు. దేనిమీద ప్రమాణబుద్ధి లేని మనిషి పాపాలు చేస్తాడు, శీలభ్రష్టుడవుతాడు, సమాజంలో గౌరవం కోల్పోతాడు. కులీనుడో అకులీనుడో కులంతో ప్రమేయం లేదు. ధీరుడో భీరువో దానితోనూ నిమిత్తం లేదు. వాడు శుచియా అశుచియా, మంచివాడా చెడ్డవాడా అనేది వాడి శీలమే చాటి చెబుతుంది. లోకం కన్నుగప్పి దుర్జనుడు సజ్జనుడుగా చలామణి కావాలనుకుంటే ఆ అభినయం సాగదు. కార్యాకార్య విచక్షణలు ఉంటారు. వారు పసిగట్టి నిందిస్తారు. నువ్వు చెప్పినట్టుగా పరోక్షాన్ని వెనక్కు పెట్టి, ప్రతిజ్ఞను విడిచిపెట్టి నేను లోకానికి ఏమి ఉపదేశం ఇవ్వగలను? ఎవరికి ఆదర్శంగా నిలవగలను? స్వర్గం పొందగలనా? లోకులు స్వతంత్రులు. రాజుని బట్టే వారి నడవడిక ఉంటుంది. రాజులు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. సత్యమే సనాతనం, సత్యమే రాజవృత్తం. అంచేత రాజ్యమంటే సత్యస్వరూపం. సత్యంలోనే లోకం బతుకుతోంది. సత్యే లోక ప్రతిష్ఠిత. ఋషులు దేవతలు సత్యమే గొప్పదన్నారు. సత్యవాదికే గౌరవమన్నారు. అదే పరమధర్మం, అదే స్వర్గహేతువు. సత్యమే పరమేశ్వరుడు. అన్నీ దాని మీద ఆధారపడినవే. సత్యం కన్నా గొప్పది మరొకటి లేదు. యజ్ఞాలు, యాగాలు, దానాలు, ధర్మాలు, వేదాలు, తపస్సులు, అన్నీ సత్యప్రతిపాదకాలే. కాబట్టి సత్యపరులం కావాలి. బ్రతికున్నంతసేపు భూమి, కీర్తి, యశస్సు, లక్ష్మి ఇవన్నీ పురుషుణ్ణి ప్రలోభపెడతాయి. పరలోకానికి ఉపకరించేది, అక్కడ నిన్ను సేవించేది సత్యం ఒక్కటే. సత్యము, ధర్మము, పరాక్రమము, భూతదయ, ప్రియవక్తృత్వము, అతిథి పూజ ఇవన్నీ స్వర్గప్రాప్తికి సోపానాలని పెద్దలు చెబుతున్నారు. వారే పూజ్యులు, వారే పెద్దలు అని రాముడు రోషంగా మాట్లాడాడు. రఘురామ, నేను నాస్తికుణ్ణి కాను, నాస్తిక వచనాలు చెప్పను. కానీ సమయాన్ని సమీక్షించి నేను ఆస్తికుణ్ణి. ఇప్పుడు ధర్మ సంకట పరిస్థితి వచ్చింది. అందుకని నిన్ను రాజ్యానికి మరల్చడం కోసం నాస్తిక వచనాలు పలికాను. అంతే సుమా అన్నాడు జాబాలి. రామునికి కోపం వచ్చిందని వశిష్ఠుడు గ్రహించాడు. రామా, జాబాలికి అన్నీ తెలుసు. కేవలం నిన్ను మరల్చడానికే ఇలా మాట్లాడాడు. శాంతించు రామచంద్ర అన్నాడు వశిష్ఠుల వారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.